పార్వతీపురం మన్యం జిల్లాలో ఎమర్జెన్సీ డేగా ఒక చీకటి అధ్యాయాన్ని తెరలేపిన కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా నేడు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ దుర్దినాలను గుర్తు చేసుకుంటూ దమన నీతిని ఎండగొడుతూ అప్రకటిత ప్రజాస్వాములను కూని నాడు జరిగిన దుర్గతలను నెమరవేసుకుంటూ పార్వతీపురం మన్యం జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దొరపరెడ్డి శ్రీనివాసు గారు, సాలూరు నియోజకవర్గం కన్వీనర్ గొర్లె భానోజీరావు, సాలూరు మండల అధ్యక్షులు బోలే జనార్దనరావు, సాలూరు టౌన్ అధ్యక్షులు వానపల్లి మురళీకృష్ణ మరియు పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న మండల ప్రెసిడెంట్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలకి మనం వివరించాలని చెప్పి ఇంతవరకు ఏదైతే కార్యక్రమం చేసామో ఇప్పుడు పత్రిక ద్వారా కూడా పత్రికల ద్వారా ఎమర్జెన్సీ డేని మనం ప్రజలకి తెలియజెప్పాలని ఈ పత్రికా సమావేశం పెట్టాం. విషయం మీకు అర్థమై ఉంటుంది. యాభై సంవత్సరాల పూర్తిగా వచ్చింది ఎమర్జెన్సీ డేకి. దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ రాసుకోండి సార్, ఇది కుర్చీ ఇచ్చింది. రోజులు ఏవైతే ఉన్నాయో ఎమర్జెన్సీ లక్షకి మంది పైగా అన్ని పార్టీల నాయకులను ఆవిడ అరెస్ట్ చేయడం జరిగింది. దేశం మొత్తం కూడా లక్షకు పైగా, అందులో ఇరవై రెండు మంది చనిపోయారు కూడా జైలుల్లోనే. అదే కాకుండా ఆర్థిక వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేసి పారిశ్రామిక వ్యవస్థ మొత్తం దెబ్బతినింది. ఆ రోజుల్లో బ్యాంకుల లూటీ కూడా జరిగింది. అలాంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వం ఒక్కసారి చేసిన చర్యకి, ఇందిరాగాంధీ చర్యకి ఎనభై ఏ డెబ్బై ఐదు నుండి నలభై ఏళ్ళకు మళ్ళీ వెళ్ళిపోవాల్సి వచ్చింది. బ్రిటిష్ పరిపాలన కన్నా ఘోరమైన పరిపాలన ఆ రెండేళ్ళు ఎమర్జెన్సీలో జరిగింది. మళ్ళీ జనతా పార్టీ డెబ్బై ఏడులో ఎన్నికల్లో రావడం, ఆ తర్వాత మళ్ళీ దేశం పూర్వస్థితికి రావడానికి అవకాశం ప్రజలు కల్పించారు. ఇంకొక పార్టీ కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించారు ఆ రోజు. అలాంటి పరిస్థితుల నుండి ఈవేళ ప్రపంచంలోనే ఆ చీకటి రోజులు దాటుకొని నాలుగో ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలోనే మనం ఈవేళ బలమైన ఆర్థిక వ్యవస్థ దిశగా పయనిస్తున్నాం. ఈవేళ మోదీ గారి పరిపాలనలో అన్ని దుర్దినాలను దాటి, అన్ని గండాలను దాటి అభివృద్ధి అనే పదం వైపు మనం పయనిస్తున్నాం. ఈవేళ మహమ్మారి లాంటి కరోనా వచ్చిన తర్వాత కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థ చెక్కు చెదరకుండా బలమైన ఆర్థిక వ్యవస్థగా ముందుకు వెళ్ళడం అనేది మోదీ గారి పరిపాలనకు నిదర్శనం. ఈవేళ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ పదకొండేళ్ళ పరిపాలన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కూడా ఈవేళ ప్రజల ముందుంచి నాటి కాంగ్రెస్ని, దుర్నీతిని మనం ప్రజలకు తెలియజెప్పాలని కార్యక్రమం, అలాగే ప్రెస్ కూడా మీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేయాలనేది ఈ సందర్భంగా మిమ్మల్ని. ఈవేళ భారతదేశంలో ఎలా ఉందో మీకు తెలుసు. నాడు కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు ఆర్థిక వ్యవస్థ ఎలా ఉందో మీకు తెలుసు.
ఏదైతే డెబ్బై ఐదులో చీకటి రోజుల్ని భారతదేశ ప్రజలు మర్చిపోవడానికి మళ్ళీ అటల్ బిహారీ వాజ్పేయి దగ్గర నుండి ప్రభుత్వ వ్యవస్థలో మార్పులు వచ్చి ప్రభు ఏదైతే ప్రజలకి మౌలిక వసతులు అంత్యోదయ లక్ష్యంగా చిట్ట చివరి మనిషి వరకు అభివృద్ధి ఫలాలు వెళ్ళాలని, అలాగే సంక్షేమ ఫలాలు కూడా వెళ్ళాలని ఉద్దేశంతో ఈవేళ ఆ చీకటి రోజుల్ని గుర్తు చేసుకొని అవే లేకపోతే ఇంకా భారతదేశం ఎంత అభివృద్ధి చెందేదో అన్నది సంకేతం ప్రజలకు తెలియజేయాలి. ఈవేళ మోదీ వచ్చిన తర్వాత నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఎదగడం అనేది ఎన్ని గండాలను దాటి భారతదేశం ఈవేళ అభివృద్ధి పదం వైపు వెళ్తుందో మనందరూ కూడా ప్రజలకు తెలియజెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారత్ జై భారత్ మాతా కే జై భారత్ మాతా కే.